రైట్.
ఈరోజు రెంజల్ మండలం బోర్గం గ్రామంలో మనము 29వ శివం సాయన్న వర్ధంతిని జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈ మండలం నుంచి వచ్చినటువంటి కామ్రేడ్స్, అట్లాగే సాయన్న ఆశయం కోసమే తన తుది వరకు సుగా ఒక కమ్యూనిస్టు పార్టీగా, ఒక విప్లవకారుడుగా తన ముందుండి, అట్లాగే భూమి లేని నిరుపేదలందరికీ భూములు ఇవ్వాలని చెప్పేసి, ఇల్లు లేని వాళ్ళకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి ప్రతి గ్రామాలలో తిరుగుతూ రైతు కూలి సంఘాలు పెట్టి రైతులను, కూలీలను ఏకం చేసి తను తుది వరకు సుగా పార్టీ కోసమే పనిచేసి తన మంచితనాన్ని నోరనోళ్ళు, అట్లాగే పాలకవర్గ పార్టీలు తుపాకులు ఉన్నాయని చెప్పేసి తన మీద కేసులు వేస్తే తన రెండు బొటనవేళ్ళు ఇరగొట్టిన సుగా తన పార్టీ కోసమే నిరంతరం పనిచేసిండు. కాకపోతే పీపుల్స్ వాళ్ళు మన మీద కక్ష కట్టి తన మంచితనాన్ని నోరవక సాయిలన్నని తనని కిరాతంగా చంపడమైంది. తను పోరాటం కాచిగుండ చెరువు ఉదయించినప్పుడు కానీ, అట్లాగే మల్లెవట్ల భూములు పంచినప్పుడు కానీ ముందుండి పోరాటం చేసిండు. తన ఆశయాలు చివరిదాకా మోసుకపోతామని చెప్పేసి మేము అప్పుడు ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘంగా, ప్రజాపంథ పార్టీగా మన పార్టీకి తన లేనిది తీరని లోటుగా భావిస్తూ తన ఆశల్ని మేము పనిచేస్తామని చెప్పేసి ఇప్పుడు ఈరోజు ఈ దాన్ని ఇంతవరకు సుఖ పోలీసు వాళ్ళకి అడిగితే సుఖ ఎవరు చంపినంటే దానికి సమాధానం లేదు. ఎందుకంటే సాయన్నకు చంపిన కారణం ఏంటి అంటే కాచుకుంట ఎన్కౌంటర్కు నిరసన అని చెప్పిర్రు. సాయన్న ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ఒక డిఎస్పీ కాదు. తన చెప్తే ఇంకొకళ్ళని చంపగలిగి తన చేతిలో ఒక కాగితం పెట్టిపోయిర్రు, అంతే తప్ప ఇప్పటిదాకా తనని ఇది చేయలేదు. అట్లాగే ఈ వర్ధంతికి వచ్చిన వాళ్ళందరికీ విప్లవ ధన్యవాదాలు తెలుపుతూ నేను ఇంతటితో సాయన్న ఆశయాలని ఇంకా తీసుకుపోదాం ముందుకు అని చెప్పేసి ముగిస్తున్నా.
రెంజల్ మండల్ బోర్గం గ్రామంలో జరుగుతుంది. ఈనాటికి 29 సంవత్సరాలే గడిచింది. కానీ ఇప్పటిదాకా ఆయన చంపినటువంటి రిపోర్ట్స్ కూడా ఇప్పటిదాకా పోలీసు శాఖ వారు కానీ రెవెన్యూ శాఖ కానీ ఇప్పటిదాకా రిపోర్ట్స్ ఇవ్వలేదు. ఎందుకంటే ఆయనకు ఎవరైతే చంపిన వాళ్ళు కూడా ఈ మాటికైతే లేరు. ఇది శాస్త్రంగా నిజమైన మాట. శివలం సాయిలన్న అంటే ఈ బోధన్ నియోజకవర్గానికి ఎలాంటి మనిషి అని చెప్పేసి అందరికీ తెలిసినప్పటికీ కూడా శివలం సాయిలన్న వర్ధంతిని ఆశయాలను ప్రతి ఒక్క గుండెల్లో శివలం సాయిలన్న ఆశయం ఉందని ముందు ముందుకు ఇంకా కాబోయే జరగబోయే పరిణామాలను మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈ శివలం సాయిలన్న ఆశయాలను మేము గట్టిగా ప్రతి సంవత్సరము ఎక్కడ లేని విధానంగా ప్రతి ఏ సమస్య వచ్చినా, రైతు చట్టాలు వచ్చినా, కూలీ సమస్యలు వచ్చినా దానిపై అనేక పోరాటాలు చేసి ఈ రెంజల్ మండలం నుంచి మంచి మెజారిటీతోని, మంచి పిలుపులతోని, మంచి భాగ్యంతో ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చిన అందరికీ తెలియజేసి ముగిస్తున్నాను.
సాయిలన్న 29వ వర్ధంతి జరుపుకుంటున్నాం. ఈ జరుపుకున్న దానికి నీలము, తాడ్బెలోలి వీళ్ళందరూ సుఖ పాల్గొనడం జరిగింది. ఈ సాయిలం శాలన్న మన పేదల కోసం, ప్రజల కోసం, అక్కల కోసం, అన్నల కోసం రైతుల కోసం గిట్టుబాటు ధర కానీ కేంద్ర ప్రభుత్వం సుఖ మద్దతు ధర ఇవ్వాలని, ప్రతి ఒక్క పంటకు రేటు పెంచాలని, ప్రతి ఒక్క దాని మీద మందులు ఎరువులు కానీ రకరకాలుగా రైతులకు సంబంధించిన విషయాలను సుఖ ముందడుగుండి పోరాటం చేసిన వ్యక్తి. బీడీ కార్మికులకు సుఖ కంపెనీలతో సుఖ ఆ అక్క ఆకులు తంబాకులకు కానీ రేటు పెరగాలని సుఖ ప్రతి ఒక్క దానికి ముందడిచిన వ్యక్తి. అదే విషయం కాదు, భూములు పోరాటం చేసి భూములు సుఖ మన ఫ్యాక్టరీ భూములలో సుఖ ముందడుగు వేసి అన్ని రైతులతోని దున్నిపిచ్చి అందుకు పట్టలచ్చిందాక కొట్లాడిన వ్యక్తి. అదే మల్లెపాటి భూములలో సుఖ మంగళపాట్ల ఆ వందలాది ఎకరాలలో తను ముందడుగు ఉండి పోలీసు వాళ్ళ దాడులలో సుఖ దెబ్బలు తిని తను సాధించిన వ్యక్తి. ప్రతి ప్రభుత్వంలో సుఖ ప్రతి ఒక్కళ్ళకు సుఖ ప్రభుత్వాలు హామీలు ఇచ్చిన దాని మీద నెరవేర్చాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ కేంద్ర ప్రభుత్వం మీద కానీ ప్రతి ఒక్క దాని మీద ఏ పిలుపులు ఇచ్చినా రాష్ట్ర కమిటీ పిలుపులు కానీ జిల్లా కమిటీ పిలుపులు కానీ ముందుండి నడిపించి అన్ని జిల్లాలల్లో ఏ జిల్లాకు పంపినా ఎక్కడ రాష్ట్ర ఏ రాష్ట్రానికి పంపినా సుఖ దాని ముందడుగులో ఉండి అన్ని విషయాలలో ముందు నడిచిన వ్యక్తి. కాబట్టి శావలం సాయిలన్న తన పోరాటంతోనే తనకు పూర్తయితే కాబట్టి మనం అందరం సుఖ ఇంకా పెద్ద ఎత్తున మనం అందరం అన్ని గ్రామ గ్రామాల కమిటీలు వేసి ముందుకు తీసుకుపోయినప్పుడు తన మనశ్శాంతి ఉంటుంది. కాబట్టి ఈ దానికి వచ్చిన అందరికీ అన్నలకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఇంతతో ముగిస్తున్నాను.